Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి క్యాల్షియము అండ్ ఐరన్ రిచ్ బచ్చలాకు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బచ్చలాకు పల్లెటూర్లలో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బచ్చలాకు అంటే ఇలా ఉంటుంది. ఇందులో రెండు రకాల బచ్చలాకులు ఉంటాయి. ఒకటి ఎర్ర బచ్చలాకు, ఒకటి తెల్ల బచ్చలాకు. ఇందులో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి ఈ బచ్చలాకుతో పప్పు చేయొచ్చు, రోటి పచ్చడి చేయొచ్చు. ఈ బచ్చలాకులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉండడం వల్ల రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. ఎప్పుడైనా ఈ బచ్చలాకు దొరికినప్పుడు కంపల్సరీ వండుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇందులోకి 8 వెల్లుల్లిని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని మరొకసారి బాగా వేయించుకోవాలి. ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జును ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 7 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకొని బాగా వేయించుకోవాలి. నువ్వులు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బచ్చలాకును వేసుకోవాలి. బచ్చలాకును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ బచ్చలాకును మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత ఈ ఆకుకూరను ఇప్పుడు రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. రోట్లో దంచుకోలేని వారు మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మరొకసారి బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని ఇలా బాగా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఇలా ఒకసారి బాగా నూరుకోవాలి చట్నీని. ఇలా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే vitamin A and iron rich bachalaku chutney ready అయిపోయింది. ఈ చట్నీ రైస్లోకి, చపాతీలోకి, అన్నంలోకి, ఎందులోకైనా బాగుంటుంది. చూశారు కదా బచ్చలాకు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.